ఓయ్ బావా, ఏం చేస్తున్నావే?
ఇగో కట్టిది అంత కొత్తది కదా చౌకోట్లు, అందుకే కలర్ ఇది వార్నిష్ పెడుతున్నా షైనింగ్ కోసం.
అవునా? మరి ఇదేదో ఇట్లా ఇక్కడ సైడ్ బ్లాక్ పెట్టినవి, ఇదెందుకు?
అది గోడ లోపలికి పోతుంది కదా, ఫ్యూచర్ రా పురుగు పట్టకుండా ఉంటుందని, కొత్త కట్టే కదా పురుగు పట్టకుండా ఉంటుందని నల్లది పెట్టిన.
అవునా?
ఇదేమో షైనింగ్ కోసం బాగుంటుంది.
ఇట్లా పెట్టాలా కొత్త కట్టే ఖచ్చితంగా?
కంపల్సరీ పెట్టాలి.
ఏమంటారు దీన్ని, వార్నిషా?
వార్నిష్, ఇది వుడ్ వార్నిష్.
వుడ్ వార్నిష్ బాగుంది, చూడడానికి బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా బావ ఇది బ్లాక్ పెట్టిండు. ఇది సిమెంట్ లోపలికి పోతుంది కాబట్టి కట్టే ఖరాబ్ కాకుండా ఉంటుందంట. నాకైతే మా బావ చెప్పిండు, మీరు కూడా తెలుసుకోండి. Okay, bye.